అలేఖ్యకి స్పృహ వచ్చి లేచి కూర్చుంటుంది. ఇంతలో డాక్టర్లు వస్తారు. డాక్టర్ రాగానే ఆ అమ్మాయిని పరిస్థితి చూస్తారు. ఇక అలేఖ్య అయితే ఏంటి నేను ఎక్కడ ఉన్నాను, మీరంతా ఎవరు అని చెప్పి అమాయకంగా అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న డాక్టర్ అయితే నీకు ఏమీ అర్థం కావటం లేదా, ఇదిగో ఈ అమ్మాయి నీ అక్క అని చెప్పి ఆనందిని చూపిస్తూ ఉంటారు. అది విని అక్కడ ఉన్న ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అమ్మో ఇప్పుడు ఈ అమ్మాయి నిజం చెప్పేస్తే నా పరిస్థితి ఏంటి, డాక్టర్లు ఏం చేస్తారో ఏంటో అని చెప్పి ఆనంది కంగారు పడుతూ ఉంటుంది. ఇక అలేఖ్య అయితే ఏంటి నా అక్క అని చెప్పి అమాయకంగా అడుగుతుంది. నీకు తలకి గాయమైంది కదమ్మా, అది నొప్పిగా ఉందా అని చెప్పి డాక్టర్ అడుగుతారు. కొంచెం నొప్పిగా ఉంది డాక్టర్ అని చెప్పి అంటుంది. నీ పేరేంటో నీకు తెలుసా, నీ పేరేంటి చెప్పు అని చెప్పి అడుగుతారు. అది వినగానే ఆ అమ్మాయి అయితే నా పేరు నా పేరు అంటూ ఉంటుంది. ఇంతలో ఆనంది కంగారు పడుతూ ఉంటుంది. తిన పేరు నేను దివ్య అని చెప్పాను, ఆ అమ్మాయి పేరు ఏం చెప్తుందో ఏంటో అని చెప్పి కంగారు పడుతుంది. ఇక అలేఖ్య అయితే నా పేరు అంటూ అలా స్పృహ కోల్పోతుంది. పర్వాలేదులే అమ్మ నువ్వు పడుకో అని చెప్పి అంటూ ఉంటారు. ఇంతలో ఆనందితో ఇలా అంటూ ఉంటాడు, అమ్మాయి ఈ అమ్మాయికి బ్రెయిన్లో కొన్ని నరాలు చిట్లిపోయాయి, అందుకే ఈ అమ్మాయి తను గతాన్ని మర్చిపోయింది. తన గతాన్ని మళ్ళీ గుర్తు తెచ్చుకోవాలంటే చాలా టైం పడుతుంది, గుర్తుకు వస్తుందో లేదో కూడా మేము చెప్పలేము, కాబట్టి మీరు ఈ అమ్మాయిని జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి డాక్టర్లు చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇదంతా విని ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంది శివయ్య ఇలా చేస్తున్నావని చెప్పి బాధపడుతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.